నమస్తే అండి, నా పేరు ఆ, చంద్రకుమార్. నేను ఆ, తిరుపతి నుంచి విజయవాడ ఆ, ప్రయాణం చేయడానికి మా మదర్ని తీసుకుని వెళ్తున్నాను. వెళ్తుంటే రెండింటికి తిరుపతిలో ఎక్కాం.
బాబాయ్ ఎక్కడ?
నాలుగింటికి ఇక్కడ ఎన్హెచ్ సిక్స్టీన్ గూడూరు రేంజ్లో నియర్ ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర స్టక్ అయిపోయింది బస్సు.
హలో, బాబాయ్ వెళ్ళిపోయారు మీరా?
నాలుగింటికి స్టక్ అయింది. ఇప్పుడు నియర్లీ నైన్ థర్టీ అయిపోయింది.
అవును, వెళ్ళిపోయారు అయితే మీరా?
నైన్ థర్టీ అయిపోయింది. ఇప్పటికీ ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఎవ్వరు ఎవరు అంటే నేను హండ్రెడ్కి ఫోన్ చేశాను.
ఆ, ఆ,
నెక్స్ట్ ఈ సెంట్రల్ బస్ స్టాండ్ తిరుపతి వాళ్ళకి ఫోన్ చేశాను.
అవునా?
N H sixteen N H sixteen national authority higher authority వాళ్ళకి ఫోన్ చేశాను.
అంటే ఇక్కడ కనెక్షన్ signal లేదు.
ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు మీరు ఏడున్నారు?
మేము
మా మదర్ ఏమో హెల్త్ కండిషన్ అసలు బాగాలేదు. అంటే మా మదర్ హెల్త్ కండిషన్ అసలు బాగాలేదు. చాలా కష్టంగా ఆ, ప్రయాణం చ- ప్లాన్ చేసుకుంటే ముందుగా వీళ్ళు బస్సుని ఆఫ్ చేయలేదు.
అంటే ఇప్పుడు గూడూరుకి వెళ్ళాలనే, నెల్లూరుకి వెళ్ళాలనే?
స్టార్ట్ అయ్యే ముందరే వీళ్ళకి అందరికీ తెలుసు టూ అవర్స్లోనే స్టక్ అయిపోయిందంటే that is that is problem
ఉమ్, అందరికీ తెలుసు. ఉంటూ
అట్లా కాదు
before starting.
ఆ,
బాబాయ్, ఇప్పుడు గూడూరుకి వెళ్తున్నారా నెల్లూరుకి
Okay, ఇప్పుడు
తెలిసిండే చేశారు.
వెళ్తున్నారా?
ఇప్పుడు మాకు దయచేసి మా నాతో పాటు చాలా మంది బస్సులో లేడీస్, పిల్లలు చాలా మంది ఉన్నారు.
లేడీస్ చాలా
పోతారు నెల్లూరుకి.
చాలా మంది ఉన్నారు, చాలా మంది సఫర్ అవుతున్నారు.
సఫర్ అవుతున్నారు. ఉమ్.
ఇప్పుడు ఇది సేమ్ ఇన్ని సంవత్సరం ఇంత ఇంత డెవలప్మెంట్ అయిన తర్వాత కూడా ఇప్పటికీ ఇదే పరిస్థితి.
నేను వెళ్తాను, నేను గూడూరుకే వెళ్తాను.
ఆ.
ఏంటి ప్యాసింజర్లు స్టక్ అయిపోయారు బస్సుల్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అయినట్టు.
వద్దు వద్దు.
ఉమ్.
ఇప్పటికి ఎవరు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారండి?
ఉమ్.
ప్లీజ్ ఎవరైనా సరే ఎవరైనా సరే ప్లీజ్ ఇన్వాల్వ్ అయ్యి హెల్ప్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఈ bus four nine eight nine four nine eight nine bus serial number ఇది స్టక్ అయిపోయింది.
ఆ. ఆ.
సరే.
ఇది కనీసం కనీసం యూటర్న్ చేసి ఇక్కడ
నా పరిస్థితి
ఇప్పుడే తొమ్మిదిన్నర అయిపోయింది.
నుంచి near by R T C complex near by R T C complex కానీ తీసుకెళ్తే మేము ఆ, కనీసం స్పెండ్ చేస్తాం,
వద్దులే బాబాయ్, నేను
మందులు మందు లేకపోతే ఏమవుతుంది నా తల్లి?
ఏదో ఆల్టర్నేట్ చూసుకుంటాం, ఏదో స్పెండ్ చేసుకుంటాం.
మార్నింగ్ వెళ్తాను. మీరు వెళ్ళాలి కదా ఖచ్చితంగా.
ప్లీజ్ రిక్వెస్ట్ అందరికీ హెల్ప్ చేయండి ఈ
అవును.
హెల్ప్ చేయండి.
విషయంలో.
సిఆర్.